సామాన్యుడి గుండెల్లో హైడ్రా గుణపం. దేవుడా, ఈ సర్కారు మా సావుకొచ్చింది. హైడ్రా కూల్చివేతల మధ్య సామాన్యుడి ఆక్రందన. అమీన్పూర్ కూకట్పల్లిలో మూడు చోట్ల చర్యలు, నల్ల చెరువు కింద పదహారు ఆక్రమణల తొలగింపు, కిష్టారెడ్డిపేటలో మూడు కమర్షియల్ భవనాలపై బుల్డోజర్లు, పటేల్గూడలో ఇరవై ఐదు భవనాలు నేలమట్టం. కాళ్ళ వేళ్ళ పడినా కనకరించిన హైడ్రా అధికారులు. ఇల్లు కూలి నడి రోడ్డు నడి రోడ్డుపైకి నిండు గర్భిణి. మూడు రోజుల క్రితం ప్రారంభమైన పిల్లల దవాఖానా కూల్చివేత. సామాన్లకు కూడా సమయం ఇవ్వలే, నోటీసులు ఇవ్వకుండానే ఇళ్లపైకి. నివాసం అంటే కూల్చబోమన్న రంగనాథ్ మాట ఉత్తదే అని చెప్పి తేటతెల్లమైందని చెప్పి ఇక్కడ హైడ్రా మరి ఇక్కడ విధ్వంసం సృష్టిస్తూ ఉన్నది. మరి ఏదైతే ఆదివారాలు ఆది హైదరాబాద్లో ఆదివారం అంటే హైడ్రావారం అనే రకంగా మరి ఎవరు కూడా కోర్టుకు వెళ్లకుండా, ఎవరు కూడా దానికి స్టేలు తెచ్చుకోకుండా ఆదివారాన్ని చూసి శనివారం సాయంత్రం నోటీస్ ఇచ్చుడు, కోర్టు టైం అయిపోయిన తర్వాత ఆదివారం ఉదయాన్నే మరి కూల్చేయడం ఇక్కడ హైడ్రాకు పరిపాటిగా మారింది. మరోవైపు ఏదైతే చిన్న పరిశ్రమలు, మేము పరిశ్రమలకు చేయూతనిస్తాం, అదేవిధంగా మొన్నటికి మొన్న ఎంఎస్ఎంఈ మైక్రో మరి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా చేయూతనిస్తామని చెప్పి అట్టహాసంగా ప్రకటించిన revanth reddy ప్రభుత్వం ఇక్కడ ఏదైతే మరి చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని అందులో నివాసం ఉంటున్న మరి వాళ్ళకి ఆ పరిశ్రమలో ఉన్న మిషనరీ రా మెటీరియల్తో సహా పూర్తి స్థాయిలో కూల్చివేతలకు గురి చేస్తూ ఉన్నారు. కనీసం మరి ఆ కింది స్థలం మాది కాదు, అది ప్రభుత్వ స్థలం అని తెలియదు, ఎఫ్టీఎల్ అని తెలియదు, ఏదైనా మంచిదే, మేము ఇక్కడ నుంచి మరి షిఫ్ట్ చేసుకుంటాం, మాకు సమయం ఇవ్వండి అని కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా వాళ్ళు కనికరించకుండా, ఈ రకంగా కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా కనికరించకుండా వాళ్ళు విధ్వంసం సృష్టించిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. దేవుడా, ఇంత అన్యాయమా? నిన్ను నమ్మి ఓట్లేసి గెలిపిస్తే ఇంత అన్యాయం చేస్తావా రేవంత్? నా కొడుకు లక్షల్లో అప్పు తెచ్చి రేకుల షెడ్డు నిర్మించుకొని క్యాటరింగ్ పనులు చేస్తూ అప్పు తీర్చేందుకు రూపాయి రూపాయికి గోసపడుతున్నాం. ఇప్పుడు చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాం. జీవితాంతం కోలుకోలేని దెబ్బతీశారు. ఈ సర్కారు మా సావుకు వచ్చిందని చెప్పి ఆదిలక్ష్మి అనే మహిళ నిన్న ఏ రకంగా రోదనలు పెడతా ఉన్నదో ఇక్కడ మనం ఒక్కసారి మరి ప్రధానంగా చూసుకున్నట్టయితే,
నీ కొడుకు ఓటేసినా నాయనా, నువ్వు ఉండాలి బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా నాయనా? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నాం, ఐదేళ్ళకి ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ గుర్తు తెలుసు అన్న, మా వంశం అంటే ఏంటి అనేది, పిల్లలు అంటే ఏంటి, మేము ఎంత కష్టప.
ఈ రకంగా వాళ్ళ రోదనలు మిన్నంటుతున్నాయి. కానీ వాళ్ళకు మరి ఇక్కడ కనీసం సమయం ఇవ్వకుండా ఏదైతే వాళ్ళు మేము ఇక్కడ మాది సొంతం కాదు, అది మేము రెంట్కున్నాము, అది ప్రభుత్వ స్థలమో లేదంటే ఏదనే విషయం మాకు ఇంకా తెలియదు, అయినప్పటికీ కూడా మాకు కనీసం అవకాశం ఇవ్వకుండా ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి వాళ్ళు మరి ఇక్కడ నెత్తి నోరు కొట్టుకుంటున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈ రకంగా విధ్వంసానికి పాల్పడుతూ ఉన్నది హైడ్రా. మరి వాళ్ళు ఆ ల్యాండ్ ఏదైతే ఉన్నదో ఆ ల్యాండ్కు తాము ఓనర్లం కాదు, మరి మీద మేము ఏదైతే కిరాయికి తీసుకొని వేస్తూ ఉన్నాం, మేము ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు సమయం ఇవ్వండి అని చెప్తా కూడా వాళ్ళ మిషనరీ అంతా కూడా అందులో వేసి ఆ పూర్తి స్థాయిలో ఆ నిర్మాణం ఏదైతే ఉన్నదో దాన్ని నీలమట్టం చేసిన పరిస్థితి. మరి వీళ్ళ మీద, పేదవాళ్ళ మీద ఈ ప్రతాపం చూపిస్తే హైడ్రాకు వచ్చేదేంటి? మీకు భూముల పరిరక్షణ ముఖ్యమా, లేదంటే అక్కడ ఉన్న నిర్మాణాలన్నింటినీ కూడా తిరిగి రీయూజ్ ఏదైతే రీయూజ్కు ఉపయోగం లేకుండా వాటన్నిటిని సర్వనాశనం చేయడం ముఖ్యమా అనే విషయం ఇక్కడ తెలుసుకోవాలి. మరి పెద్దలకేమో నోటీసులు ఇస్తారు, మరి ఇలాంటి పేదలకు మరి రూపాయి రూపాయి కూడగట్టుకొని ఏదో జీవనాన్ని వెలదీసుకుంటున్న వాళ్లకు చేయూతనివ్వాల్సిన ప్రభుత్వమే ఈరోజు వాళ్ళను వాళ్ళ జీవితాలను ధ్వంసం చేస్తున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇప్పుడు క్యాటరింగ్ చేసుకొని ఆయనతో పాటు ఆయన కుటుంబంతో పాటు మరో పది మందికి ఇక్కడ ఉపాధి కల్పించే ఆ వ్యక్తికి సంబంధించిన నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో నేలమట్టం చేసి, మిషనరీ నేలమట్టం చేసి అందులో ఉన్న రా మెటీరియల్ అంతా మరి విధ్వంసం చేస్తే హైడ్రాకి వచ్చిన లాభం ఏంది, ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏంది? రేపు వాళ్ళ జీవితాలను ఎవరు నిలబెడతారు, వాళ్ళ మీద ఆధారపడి ఉన్న మరో పది మందికి ఉపాధి ఎవరు చూపిస్తారనే విషయాన్ని ఈ కనీస ఇంగిత జ్ఞానం లేకుండా హైడ్రా పూర్తి స్థాయిలో మరి విధ్వంసాలకు పాల్పడతా ఉన్నదంటే మరి ప్రజాప్రభుత్వం అని చెప్పి, ఇందిరమ్మ పాలన అని చెప్పి, ఇదేనా ఇందిరమ్మ పాలన అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి.